మరి మాకు గురువర్యులు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు అధ్యక్షులు పనిచేసినటువంటి మాజీ అధ్యక్షులు గడ్డం నరసింహ గారు, ఇప్పుడే విచ్చేసినటువంటి మన ప్రియతమ నేత ఎమ్మెల్సీ రామచంద్రరావు గారు,
గౌరవ అన్న స్వాగతం. గౌరవ ఎమ్మెల్సీ రామచంద్రన్న గారు రంగారెడ్డి జిల్లా TPUS ధర్నాకు విచ్చేయడం ఆనందదాయకం. అన్నకు జిల్లా శాఖ పక్షాన స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నాం.
రాష్ట్ర విద్యాశాఖ మంత్రి మన జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించడం మనకు చాలా బాధాకరం. ఎందుకంటే ఉపాధ్యాయుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. ఎస్జిటి ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎమ్మెల్సీ ఓటు కూడా కల్పి కల్పించాల్సిన అవసరం ఉంది. నేటి ప్రభుత్వం ఎలా ఉందంటే దానికి కళ్ళు లేవు, చెవులు లేవు, చెప్పేది వినరు. వాళ్ళు ఎంతసేపు రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్గులంతా తన సొంత వ్యాపారాలు, ఔటర్ రింగ్ రోడ్లలో ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి వాళ్ళ వ్యాపారాలకే సరిపోతుంది. కానీ ఉపాధ్యాయులనే కానీ కార్మికులే కానీ ఎవరిని కూడా పట్టించుకున్న పాపాన పోలే. ఉపాధ్యాయులు విద్యాబుద్ధులు నేర్పి ఈరోజు వాళ్ళు ఆ స్థాయిలో ఉన్నారంటే ఉపాధ్యాయులే కారణం. మంత్రులు ఉండొచ్చు, వాళ్ళు ముఖ్యమంత్రి ఉండొచ్చు, దేశ ప్రధాని ఉండొచ్చు, కానీ వాళ్ళను కూడా మనం గుర్తించి మనకు విద్య నేర్పిన వాళ్ళకు సరైన న్యాయం చేయాలన్న ఉద్దేశం వాళ్ళకు లేదు. ఆ న్యాయం జరిగే వరకు కూడా భారతీయ జనతా పార్టీ మీ వెంబడి ఉంటుంది, ఉద్యమంలో ఉంటాం, మీకు అన్ని విధాలా మేము సహకరిస్తాం. ఖచ్చితంగా మీరు ముందుకెళ్ళాలని.